హలో అండి, welcome to HennaShades YouTube channel. So ఈ వీడియోలో వచ్చేసి మనము ఒక చిన్న గర్ల్ని ఎలా వేసుకోవాలి అనేది చూడబోతున్నాము. సో ముందుగా అయితే నేను మీకు ఒక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. ఏంటంటే ఎప్పుడైనా సరే మనం మెహందీలో ఫిగర్స్ నేర్చుకోవాలి అని అనుకునేటప్పుడు ఆల్రెడీ మనకు కొన్ని డ్రాయింగ్ స్కిల్స్ వచ్చి ఉండాలండి. ఎందుకంటే ఫిగర్స్ వేయడం అనేది అంత ఈజీ పని కాదనమాట. డిజైన్ అనేది మనకు కొన్ని టెక్నిక్స్ ఉంటాయి కాబట్టి చాలా ఈజీ వేలో వేయొచ్చు. అండ్ ముగ్గులు బాగా వేసే వాళ్ళకి ఈజీ అయిపోతుంది మెహందీ వేయడము. కానీ మీకు ఫిగర్స్ వేయాలి అని అంటే కొంచెం డ్రాయింగ్ స్కిల్స్ అనేది అయితే అవసరం ఉంటుంది. అదే అన్నమాట మ్యాటర్. అండ్ వీడియో లోపలికి వచ్చేస్తే మీకు సో ఫస్ట్ నేను ఎలా పెట్టాను, ఒక 2 లైన్స్ ఈక్వల్గా వేసుకొని వాటిని కలుపుతూ మళ్ళీ కిందకి ఒక ట్రయాంగిల్ లాంటి షేప్ వేసి అక్కడి నుంచి వెళ్ళి గౌన్ కింద పార్ట్ నేను వేస్తున్నాను. ఫస్ట్ గౌన్ కింద పార్ట్ మొత్తం నేను వేసేస్తున్నాను. ఈ ఫిగర్ చాలా ఈజీ అండి, పెద్దగా అసలుకి దీంట్లో ఏం ఉండదు. ఎలిమెంట్స్ కానీ లేకపోతే వేయాల్సింది డిఫికల్ట్ హ్యాండ్ గెస్చర్స్ కానీ అట్లాంటివి ఏమి ఉండవు. చాలా ఈజీ. చేతులు కాళ్ళు మనకి ఏవి కనిపించవు అన్నమాట. సో అందుకోసమనే ఈజీ. అండ్ తర్వాత నేను వీడియోలో ఏ విధంగా చూపిస్తున్నాను, ఇట్లా కర్వ్ లైన్ ఒక సైడ్ నుంచి వెళ్ళి ఇంకో సైడ్కి వెళ్ళడం. సో మీరు కూడా సేమ్ ఇదే విధంగా ట్రై చేయండి. అలా వేసిన తర్వాత ఇప్పుడు హెడ్ పార్ట్ కదా, సో హెడ్ పార్ట్ కన్నా ముందు మనకి డ్రెస్ పార్ట్, డ్రెస్ కూడా ఈ విధంగా కంప్లీట్ చేసుకోవచ్చు. జస్ట్ ఎక్స్ అనేది అవి థ్రెడ్స్ అన్నమాట, ఆ విధంగా పెట్టాను. తర్వాత హెడ్ పార్ట్ కోసం డైరెక్ట్గా మన హెయిర్ ఎలా ఉంటుందో ఆ షేప్లో ఇలా వేసేస్తే అయిపోతుంది. దాని లోపల కొంచెం షేడింగ్, తర్వాత కింద ఒక 3 లైన్స్ తోటి లెగ్స్ని యాడ్ చేసాము. తర్వాత మనము కంప్లీట్ ఫిగర్ని ప్లెయిన్గా ఉంచితే చూడడానికి లుక్ అనేది ఉండదు. సో ఎక్కడో ఒక దగ్గర దానికి షేడింగ్ కానీ అలా చేయాల్సి ఉంటుంది. కాబట్టి నేనేంటంటే డ్రెస్కి షేడింగ్ చేశాను అన్నమాట అక్కడక్కడ. అది కూడా మొత్తం చేయకుండా కొంచెమే చేశాను షేడింగ్ అయితే, మరీ మొత్తం చేస్తే బాగుండదు అనేసి కొంచెం వరకు నేను డ్రెస్కి షేడింగ్ చేశాను. మీరు కూడా ఈ ఫిగర్ని ట్రై చేయండి, ఎలా వచ్చింది అని కమెంట్ చేయండి. ఇంకా మన యూట్యూబ్ ఛానల్లో ఫిగర్స్కైనా సరే లేకపోతే మీకు డిజైన్స్ అయినా సరే అన్నీ పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. రెగ్యులర్ బేసిస్లో పోస్ట్ చేయడం జరుగుతుంది ఇప్పటి నుంచి. సో అస్సలు మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కటి మీరు చూడాలి అని అనుకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి. ఈ మంచిగా నేను చెప్పేది మంచిగా ఫాలో అవుతూ అన్నీ చేస్తూ సపోర్ట్ చేస్తున్నారు, కమెంట్స్లో కూడా తెలియజేస్తున్నారు మీకు ఎలాంటివి కావాలి అనేసి. Thank you so much for watching the video. And నేను నెక్స్ట్ వీడియోలో మనము డిజైన్స్ గురించి కానీ ఇంకా ఫిగర్స్ గురించి కానీ నేర్చుకుందాము. Bye bye, thank you.